ఇండిగో తన ఇగోతో తెచ్చుకున్న సంక్షోభం, పౌర విమానయాన శాఖ తన నిర్లక్ష్యంతో తీసుకొచ్చిన సంక్షోభం. అటు ఇండిగో యాజమాన్యం బాగానే ఉంది, ఇటు సివిల్ ఏవియేషన్ రామ్మోహన్ నాయుడు బాగానే ఉన్నాడు. లక్షల మంది ప్రయాణికులు నరకం చూస్తున్నారు. రద్దవుతున్నవి కేవలం విమాన సర్వీసులు మాత్రమే కాదు, ప్రజల అవసరాలు. ఎప్పుడు ఏ ఫ్లైట్ రద్దవుతుందో తెలియని దుస్థితి, ఆలస్యమై రద్దయిన ఫ్లైటు సమాచారం తెలుసుకోలేని దుస్థితి. మంత్రి రామ్మోహన్ రాయుడు మాటలు కోటలు దాటుతాయి, చేతల్లోకి వచ్చేసరికి ఘోర వైఫల్యం. భారతీయ ఏవియేషన్ అద్భుతాలు సృష్టిస్తామంటూ పౌర విమానయాన శాఖ రామ్మోహన్ నాయుడు గత పద్దెనిమిది నెలలుగా చెబుతూనే ఉన్నారు. అప్పుడు చెప్పిన అద్భుతాలు ఇవేనా? రామ్మోహన్ నాయుడికి రిల్స్పై ఉన్న ప్రేమ తన బాధ్యతలపై పెడితే ఈరోజు దేశంలో అన్ని ఎయిర్పోర్టులు కన్నీళ్లతోనూ ఆగ్రహజాలతో శాపనార్థాలతో నిండిపోయి ఉండేవి కాదు. ఇండిగో విమాన రద్దుతో శంషాబాద్ ఎయిర్పోర్టులోని ప్రయాణికుల పరిస్థితి దయనీయంగా మారిందో చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఈ పాపం ఎవరిది? రామ్మోహన్ నాయుడిది కాదా? ఇంత నిర్లక్ష్యమా? తక్షణం రాజీనామా చేసి పక్కకు తప్పుకో అంటూ ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనారోగ్యంతో కొందరు, తల్లిని చివరిచూపుకు నోచుకోక దూరమైన మరికొందరు, అత్యవసర సమావేశాలకు దూరమైన మరికొందరు, బయటకు వెళ్లిపోదామంటే లోపల లగేజ్ ఇరుక్కుపోవడంతో ఏమి చేయాలో తెలియని అయోమయో పరిస్థితి. మరికొందరు సకాలంలో చేరాల్సిన గమ్యస్థానాలకు చేరుకోలేక ఉద్యోగాలు పోగొట్టుకున్న మరికొందరు పడుతున్న అవస్థలను సోషల్ మీడియా ద్వారా కల్పిస్తున్న వీడియోలు చూసిన ఎవ్వరికైనా ఇండిగో యాజమాన్యంపై కోపం రాకమానదు. అలాగే పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు నిర్వాహకంపై ప్రయాణికులు ఒక రేంజ్లో తిట్టడమే కాకుండా శాపనార్థాలు పెట్టడం బహుశా ఎప్పుడూ ఇలా జరగలేదేమో, ఇదే మొదటిసారేమో ప్రయాణికులు ఇండిగో యాజమాన్యం పేరెచ్చిపోవడం. వాస్తవానికి ఏదో కారణం చేత ఇబ్బంది వాటిల్లితే ఇండిగో యాజమాన్యం ప్రయాణికులకు ముందస్తు సమాచారం ఇవ్వాలి. అలా చేయకుండా ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో, దానికి ఈరోజు ఎయిర్పోర్టుల్లో ప్రయాణికులు ఎంతలా ఇబ్బందులు పడ్డారో కల్లారా చెవులారా విన్నాం. ఈ తప్పిదంపై జాతీయ మీడియా ఏకిపారేస్తుంటే ఏపీలోని ఎల్లో మీడియా మాత్రం పౌర విమానయాన శాఖ మంత్రిని వెనకేసుకుని రావడంపై నెటిజన్లు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. మీడియా అంటే అర్నాల్డ్ గోస్వామిలాగా ఉండాలి, అప్పుడే మీడియాపై గౌరవం పెరుగుతుంది. మీలాగా తప్పు చేసిన వాడికి జాకీలు ఎత్తలం, మావాడు చాలా సమర్థుడు, సూపర్ మంత్రి, పనికిమాలిన డిబేట్లు పెట్టి చేస్తున్న బిల్డప్లు చూసే ప్రజల మిమ్మల్ని మీ పత్రికలను ఛానల్స్పై సెటైర్లు వేస్తున్నారంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. అటు దేశం ఇటు రాష్ట్రం పరువును గంగలో కలిపేసిన వ్యక్తిని ఇంకా మంత్రిగా కొనసాగిస్తే ప్రజలు సహించే పరిస్థితులు లేదన్నది సుస్పష్టం.
ఒక్క మాట, ఇంకొక మాట ఇవాళ సందర్భం కాబట్టి చెప్తా ఉన్నా. మీరు చూసుంటారు ఇవాళ నిన్న మొన్న వార్తలు గత ఐదు రోజులుగా. ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే పవర్ అంతా ఒకరిద్దరి చేతుల కేంద్రీకృతమైతే ఏమవుతుందంటే ఇక దాని దుష్పరిణామాలకు ఇవాళ భారతదేశంలో ఏవియేషన్ రంగంలో జరుగుతున్నది ఒక ఉదాహరణ మీకు.
గత ఐదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్ల కంటే అధ్వానం అయిపోయినాయి. ఎక్కడికక్కడ వేలాది మంది తన్నుకుంటాను కొట్టుకుంటాను ఎయిర్పోర్ట్లలో. తెలుసా ఎందుకో? ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు. ఎందుకు బంద్ పెట్టిండు? ఇది గమ్మత్తైన ఉదాహరణ, మీరు చెప్తే అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఏమని? శ్రమ దోపిడీ చేయొద్దు, శ్రమ దోపిడీ చేయొద్దు, వారానికి ఒక పైలట్ అంటే ఆయన గింతనే నడపాలి, ఇంతకంటే ఎక్కువ నడపద్దు అని చెప్పి సంవత్సరం కింద రూల్స్ పాస్ చేసిండ్రు. సంవత్సరం కిందటనే వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చిండ్రు D G C A, Director General of Civil Aviation. IndiGo, Air India రెండే ఉన్నాయి భారతదేశంలో, ఇంకోటి లేడు. ఇప్పుడు ఏమైందంటే ఇది లిటరల్గా ఇద్దరు వ్యక్తుల చేతులు మొత్తం భారతదేశంలోని విమానయానం మొత్తం రెండు సంస్థల చేతులు ఆధీనం అయిపోయింది. ఏమైంది వాళ్ళ దానివల్ల? సంవత్సరం కింద కేంద్ర ప్రభుత్వం చెప్పినా శ్రమ దోపిడీకి అలవాటు పడ్డోడు దాన్ని మార్చుకోలే, మార్చుకోక పని చేయలే, ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోలే. దాంతో ఏమైంది? నిన్న ఒకటే ఒక్క రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయినాయి. వెయ్యి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఏమవుతుంది? ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది. వాస్తవం ఇది. ఏం జరుగుతుంది? కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే మొత్తం శక్తి కేంద్రీకృతమైతే దానికి ఒక గొప్ప ఉదాహరణ, ఆ దుష్పరిణామానికి గొప్ప ఉదాహరణ నిన్న మొన్న విమానయాన రంగంలో జరుగుతున్న వ్యవహారం. ఒక ఇండిగో, ఒక ఎయిర్ ఇండియా రెండే మిగిలినాయి ఇప్పుడు భారతదేశంలో. ఒకటి టాటా, ఇంకోటి ఇండిగో. వాళ్ళ చేతులకు పోయింది దేశం. వాళ్ళు ఇప్పుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆఖరికి ఏమైంది తెలుసా? ఐదు రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం మేల్కొని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనకకి తీసుకున్నది. ఇవాళ వాళ్ళు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిర్రో, ఇండిగో వాడు మారలే, ప్రైవేట్ వాడు వాడు దిగిరాలే, నేను తప్పు చేసినా అని ఒప్పుకుంటలేడు, వానికి ఫైన్ వేసే దమ్ము లేదు ప్రభుత్వానికి. ఏమైంది ఆఖరికి? ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రభుత్వం వెనకకి తీసుకుని ఇంకొక కొంత టైం ఇస్తాము అని చెప్పి తగ్గక తప్పని పరిస్థితి వచ్చింది. ఏమైతుంది? శక్తి మొత్తం, సంపద మొత్తం కొంతమంది చేతుల్లో కేంద్రీకృతం అయితే అంటే ఒక గిదవుతుంది. పోర్టులు, సీ పోర్టులు, రైల్వేలు మొత్తం ఇచ్చేస్తే ప్రైవేటులకు, అది కొంతమంది చేతుల్లోనే ఉంటే వాడు మునిగితే మొత్తం దేశం మునుగుతుంది. దానికి గొప్ప ఉదాహరణ ఇవాళ మన కళ్ళ ముంగటనే కనబడతా ఉన్నది. ఇంకొక విచిత్రమైన మాట నేను మీకు చెప్తా, మీరు నేను చెప్తే నమ్మరు. ఇవాళ ఈ ప్రభుత్వము, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏం పని చేస్తుందంటే వాళ్లకు నచ్చిన వాళ్ళ కంపెనీలో ఎల్ఐసితో పెట్టుబడి పెట్టిస్తుంది. మీరు పీఎఫ్ గురించి వాళ్ళతో వాళ్ళు ఒకటి రెండు కోట్లు కాదు పెట్టింది పెట్టుబడి, యాభై వేల కోట్లు వాళ్ళకి నచ్చిన వాళ్ళ కంపెనీలో పెట్టుబడులు పెడుతుంది ఎల్ఐసి. ఇది జరుగుతుంది ఇవాళ దేశం. ఇవన్నీ మరి మనది మనం మాట్లాడుకోకపోతే, చెప్పుకోకపోతే మనం ఫెయిల్ అవుతాము అల్టిమేట్గా. అర్థం కాకపోతే ప్రజలు కూడా రోడ్ల మీదకి రారు, కార్మికులు కూడా తెలియకపోతే.